హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో సింపుల్గా గోరుచిక్కుడుకాయ కూరని చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇందుకోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు స్పూను పసుపు, పావు స్పూను సాల్ట్ వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ మళ్ళీ కూరలో వేస్తాం కాబట్టి కొద్దిగా వేస్తే సరిపోతుందండి. ఈ విధంగా పచ్చివాసన పోయే వరకు గోరుచిక్కుడుకాయ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మరీ బాగా ఉడికిపోయే వరకు అవసరం లేదండి, పచ్చివాసన పోతే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మన ఛానల్లో గోరుచిక్కుడుకాయ పల్లీ మసాలా కూర కూడా ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎండ్ స్క్రీన్లో కానీ ఐ కార్డ్స్లో కానీ లింక్ ఉంటుంది, ఒకసారి చూడండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మరొక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత అర స్పూన్ ఆవాలు, అర స్పూను జీలకర్ర వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకుని ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయే వరకు, కొద్దిగా కలర్ మారే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మరొక పావు స్పూను పసుపు, మీ రుచికి తగ్గట్టుగా సాల్టు, ఒక స్పూన్ వరకు ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మీడియం సైజు టమాటాని ఒకటి ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. మీ రుచికి తగ్గట్టుగా కారాన్ని వేసుకుని టమాటాలు మెత్తగా మగ్గే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులోకి వేయించి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కల్ని వేసుకుని మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఉడికించుకోవాలి. ఇలా కూరంతా బాగా దగ్గరగా ఉడికిపోయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు, ఒక అర స్పూను గరం మసాలా, ఒక రెండు స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పొడిని వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులోకి ఎండు కొబ్బరి ప్లేస్లో పచ్చి కొబ్బరినైనా వేసుకోవచ్చండి. అంతే, ఎంతో టేస్టీగా ఇంకా సింపుల్గా గోరుచిక్కుడుకాయ కూరని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో చూసారు కదా. మీరు కూడా ట్రై చేసి తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.